తెలుగు రిపోకు అందరికీ స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ వచ్చేసింది. ఏంటంటే రాష్ట్ర మ్యాప్ మరోసారి మారుతోంది. అవును, ముఖ్యంగా తిరుపతి, కడప జిల్లాల సరిహద్దుల్ని మారుస్తూ ప్రభుత్వం ఈరోజే ఫైనల్ ఆర్డర్స్ ఇచ్చేసింది. అసలు ఏం జరిగింది, కథేంటి, రండి వివరంగా చూద్దాం. అవును, విన్నది నిజమే. ప్రభుత్వం రాష్ట్ర మ్యాప్ను అక్షరాలా తిరగరాసింది. దీంతో ఇప్పుడు చాలామందిలో ఒకటే టెన్షన్. అసలు ఏ జిల్లాల సరిహద్దులు మారాయి, మన ప్రాంతం ఎందులోకి వెళ్ళింది అనే ప్రశ్న ఇప్పుడు అందరిలోనూ మెదులుతోంది. సరే, ముందుగా అసలు ఏపీ మ్యాప్లో జరిగిన కీలక మార్పులేంటో ఒక్కసారి చూసేద్దాం. ఇది కేవలం ఒక ప్రపోజల్ కాదు, లేదా ఒక చర్చ అంతకన్నా కాదు. ఇది ఫైనల్. ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేసింది. అంటే ఇది ఇక అఫీషియల్ అన్నమాట. ఈ మార్పులు జరిగిపోయినట్టే. ఇక ఈ మార్పుల తర్వాత రాష్ట్రంలో మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ఏకంగా ఇరవై ఎనిమిదికి పెరిగింది. అంటే పరిపాలన ఇంకా సులభంగా ఉండాలని చెప్పి రెండు కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారన్నమాట. అయితే ఈ మార్పుల్లో రెండు చాలా చాలా ముఖ్యమైనవి. అవేంటంటే, ఇప్పుడుదాకా అన్నమయ్య జిల్లాలో ఉన్న రాజంపేట నియోజకవర్గం ఇకపై తిరిగి వైఎస్ఆర్ కడప జిల్లా పరిధిలోకి వెళ్తుంది. ఇక రెండోది రైల్వే కోడూరు. ఇది తిరుపతి జిల్లాలో భాగం కాబోతుంది. ఇప్పుడు మనం అసలు కథలోకి వెళ్తున్నాం. అదే అన్నమయ్య జిల్లా కథ. ఈ మార్పులన్నింటికీ సెంటర్ పాయింట్ ఇదే. కేవలం కొన్ని సంవత్సరాల క్రితం పుట్టిన ఈ జిల్లాకు ఇప్పుడు పూర్తిగా ఒక మేకోవర్ జరిగిందనే చెప్పాలి. అసలు ఈ జిల్లా ఎంత కొత్తదో చూడండే. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో, అంటే దాదాపు నాలుగేళ్ల క్రితమే, కడప, చిత్తూరు జిల్లాల్లోంచి కొన్ని ప్రాంతాలతో దీన్ని ఏర్పాటు చేశారు. ఇక పోయిన నెల నవంబర్లో ప్రభుత్వం మార్పులు చేస్తున్నాం, మీ అభిప్రాయాలు చెప్పండి అని ఒక ప్రాథమిక నోటిఫికేషన్ ఇచ్చింది. ఇప్పుడు డిసెంబర్ చివరికొచ్చేసరికి జిల్లా స్వరూపాన్నే మొత్తం మార్చేశారు. ఈ టేబుల్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. అన్నమయ్య జిల్లాకు జరిగిన మూడు అతిపెద్ద మార్పులు ఇవి. ఒకటి, రాజంపేటను వైఎస్సార్ కడప జిల్లాకు ఇచ్చేశారు. రెండు, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాకు కలిపేశారు. ఇక మూడోది అన్నింటికన్నా పెద్ద మార్పు. ఇప్పటిదాకా జిల్లా కేంద్రంగా ఉన్న రాయచోటి ప్లేస్లో ఇకపై మదనపల్లే కొత్త హెడ్క్వార్టర్స్ కానుంది. అయితే ఈ మ్యాప్లో గీతలు గీయడం చాలా ఈజీనేమో కానీ దీని వెనక పెద్ద ఇమోషనల్ డ్రామానే నడిచింది. ఇది కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్ కాదు. దీనిపై జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఒక ఊహించని సంఘటన జరిగిందట. రాయచోటి ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి తన ఊరు జిల్లా కేంద్రం హోదాను కోల్పోతుందని తెలిసి చాలా ఎమోషనల్ అయ్యారట. సమాచారం ప్రకారం ఆయన కన్నీళ్లు కూడా పెట్టుకున్నారని తెలిసింది. వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలగజేసుకుని ఇది కేవలం పరిపాలన సౌలభ్యం కోసమే తీసుకున్న నిర్ణయమని, లాంగ్ రన్లో అందరికీ మంచిదేనని నచ్చజెప్పారట.
రాయచోటి అభివృద్ధిని ఎక్కడా ఆపమని, దాన్ని ఒక మేజర్ గ్రోత్ సెంటర్గా డెవలప్ చేస్తామని మంత్రికి హామీ ఇచ్చారు. కానీ ప్రతిపక్ష వైసీపీ మాత్రం ఈ నిర్ణయాన్ని గట్టిగా వ్యతిరేకిస్తోంది. ఎందుకంటే వాగ్గేయకారుడు అన్నమయ్య పుట్టింది రాజంపేట ప్రాంతంలో. అలాంటి రాజంపేటను అన్నమయ్య పేరుతో ఉన్న జిల్లా నుండి వేరు చేయడమంటే ఆయన్ను అవమానించడమే అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. సరే, ఈ రాజకీయాలు, నిర్ణయాలు పక్కన పెడితే అసలు విషయమేంటి? ఈ మార్పుల వల్ల సామాన్య ప్రజల జీవితంపై ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? అసలు జిల్లాలను ఎందుకు మారుస్తారు? ప్రభుత్వ ఉద్దేశ్యం ఒక్కటే, పరిపాలనను వీలైనంతగా జనానికి దగ్గరగా తీసుకెళ్లడం. జిల్లాలు చిన్నగా ఉంటే కలెక్టర్ ఆఫీస్ లాంటివి దగ్గరవుతాయి, ప్రభుత్వ పథకాలు స్పీడ్గా అందుతాయి, సమస్యలు కూడా త్వరగా పరిష్కారమవుతాయి. బేసిక్గా దీని వెనుక ఉన్న ఆలోచన ఇదే. ఇక ఆఖరిగా, మరి ఈ కొత్త మ్యాపులు, ఈ కొత్త జిల్లాలు ఎప్పటినుంచి అమల్లోకి వస్తాయి? ఇదెప్పుడో భవిష్యత్లో కాదు, సరిగ్గా రేపటి నుంచే. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఈ కొత్త జిల్లాలు, కొత్త సరిహద్దులు అఫీషియల్గా అమల్లోకొచ్చేస్తాయి.
చివరిగా మనందరి మదిలో మెదిలే అసలైన ప్రశ్న ఇదే. ఇన్ని రాజకీయ చర్చలు, ఇన్ని భావోద్వేగాల మధ్య తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా ప్రజలకు సౌకర్యాన్ని ఇస్తుందా? పరిపాలనను నిజంగా మెరుగుపరుస్తుందా? దీనికి బహుశా కాలమే సమాధానం చెప్పాలి. ఈ మొత్తం విషయంపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడింది అనుకుంటే ఇలాంటి మరిన్ని వివరాల కోసం తెలుగు రేపోకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.